తమకం బొప్ప తమకం బొప్ప పరాంగనాజన పరద్రవ్యంబులన్ మృచ్చిలంగా మహోద్యోగము సేయు నెమ్మనము నెమ్మనము దొంగన్ పట్టి వైరాగ్య పాశంబులన్ చుట్టి బిగించి నీకు చరణ స్తంభంబునన్ కట్టివైచి ముదంబెప్పుడు కల్గజేయగలవో ఓ ఓ శ్రీకాళహస్తీశ్వర ఆ ఆ ఆ. ఇప్పుడు ఈ పద్యము యొక్క భావం చూద్దాం. శ్రీకాళహస్తీశ్వర, మనస్సనిడి దొంగ పరస్త్రీల యందు ఆసక్తి, పరద్రవ్యమును దొంగిలించుటయందు వ్యామోహముల చేత గొప్ప ప్రయత్నము చేయుచున్నాడు. ఆ మనస్సునిడి దొంగవాణిని వైరాగ్యమనిడి త్రాటితో నీ పాదములనిడి స్తంభములకు బంధించి బంధించి నాకు సంతోషమును కలుగచేయుము. అట్టి సమయం నాకు ఎప్పుడు కలుగునో కదా అని ధూర్జటి కవి ఇందులో చెప్పాడు.